భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ నగరంలో కోల్పోయిన తిరిగి ప్రాభవాన్ని సంపాదించుకుంటుందా అన్నది ఈరోజు పార్టీ కార్యకర్తలు, హైదరాబాద్ నగరవాసుల ముందున్న పెద్ద ప్రశ్న. గత జిహెచ్ఎంసీ ఎలక్షన్ల సందర్భంగా నలభైకి పైగా కార్పొరేటర్ సీట్లను గెలుచుకుని తెలంగాణ రాష్ట్రంలో అటు హైదరాబాద్ నగరంలో తనకు ధీటెవ్వరూ లేరని, నాటి టీఆర్ఎస్కు తానే ప్రధాన ప్రతిపక్షం అన్న రీతిలో దూసుకుపోయిన భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేసరికి చతికిల పడిపోయింది. హైదరాబాద్ నగరంలో ఒక్క అసెంబ్లీ సీటును మాత్రమే గెలుచుకుని, అది కూడా పాత బస్తీలోని గోషామహల్ అసెంబ్లీ సీటును మాత్రమే గెలుచుకుని మిగతా అన్ని చోట్ల ఓటమి పాలైంది. అటు పిమ్మట జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో జిహెచ్ఎంసీ పరిధిలోని పార్లమెంటు స్థానాలన్నింటినీ గెలుచుకొని భారతీయ జనతా పార్టీ తిరిగి తాను హైదరాబాద్ నగర ప్రజల విశ్వాసాన్ని కోల్పోలేదని రుజువు చేసుకునే ప్రయత్నం చేసింది. అయితే భారతీయ జనతా పార్టీ గత చరిత్రను పరిశీలిస్తే గత రెండు మూడు పార్లమెంటు ఎన్నికల్లోనే కాకుండా, అంటే నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాతే కాకుండా అంతకు ముందు కూడా సికింద్రాబాద్, హైదరాబాద్ పార్లమెంటు పరిధిలో విజయాలను సాధించిన ఘనత భారతీయ జనతా పార్టీకి ఉంది. అదే సందర్భంలో అటు అసెంబ్లీలోనూ ఇటు హైదరాబాద్ నగర కార్పొరేషన్లో అంతగా చెప్పుకోదగ్గ విజయాలను భారతీయ జనతా పార్టీ గతంలో ఎన్నడూ నమోదు చేయలేదు. అటువంటి పరిస్థితుల్లో పార్లమెంటు ఎన్నికలలో నగర పరిధిలోని స్థానాలను ఎక్కువగా గెలుచుకున్నామని, తిరిగి ప్రభావాన్ని సంపాదించుకున్నామని భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్పడాన్ని పూర్తిగా నమ్మలేం. అటువంటి పరిస్థితుల్లో త్వరలో జరగబోయే హైదరాబాద్ నగర స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తిరిగి విజయాన్ని సాధిస్తుందన్న నమ్మకం ఎందుకో కలగడం లేదు. కారణం, హైదరాబాద్ నగరంలో స్థానిక నాయకత్వానికి అంతగా విలువ లేకపోవడం, కేవలం కొంతమంది రాష్ట్ర స్థాయి నాయకులు తమ ప్రాబల్యాన్ని చాటుకోవడానికి మాత్రమే హైదరాబాద్ నగరంలో పనిచేస్తుండడం, ఇక మిగతా కారణాలు ఎన్నో. ఈ కారణాలన్నింటినీ నిశితంగా విశ్లేషిస్తే రాబోయే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికలు రాష్ట్రంలో తర్వాత అధికారంలోకి వచ్చేది తామేనని చెప్పే భారతీయ జనతా పార్టీకి ఒక ప్రధాన పరీక్షగా నిలవనున్నాయి. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో అగ్రనాయకులందరూ హైదరాబాద్కు చెందినవారే. అగ్రనాయకులందరూ ఉన్న ఈ హైదరాబాద్ నగరంలో భారీ విజయాన్ని నమోదు చేసుకుంటేనే భారతీయ జనతా పార్టీకి తెలంగాణలో ఊపు వచ్చే అవకాశం ఉంటుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మనం చూసాం, భారతీయ జనతా పార్టీ అక్కడక్కడ గ్రామీణ క్షేత్రాల్లో గెలిచిన హైదరాబాద్ నగరానికి వచ్చేసరికి తిరిగి ఒక్క గోషామహల్లో మాత్రమే గెలవగలిగింది. గోషామహల్ సాంప్రదాయబద్ధంగా హిందువుల కాన్స్టిట్యున్సీ. అక్కడ రాజాసింగ్ సహజసిద్ధంగా ఆయనకున్న పట్టును ఆయన నిలబెట్టుకుంటూ వస్తున్నారు. అయితే రాజాసింగ్తోనూ రాష్ట్ర నాయకత్వంతో రాష్ట్ర నాయకత్వం మధ్యలో విభేదాలు చాలా ఉన్నాయి. అవన్నీ పక్కన పెట్టినప్పటికీ హైదరాబాద్ నగరంలో అంతగా విజయాన్ని సాధించలేకపోయింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని భారతీయ జనతా పార్టీ వ్యవహరించకపోతే హైదరాబాద్ నగరంలో మరోమారు పరాజయం తప్పదనిపిస్తోంది. కేవలం హిందుత్వం ఆధారంగానే కాకుండా హైదరాబాద్ నగరంలో విస్తృతంగా ఉన్న తెలంగాణ ఏతరులు, అంటే అటు ఆంధ్రప్రదేశ్కు చెందినవారు కాని, మహారాష్ట్రకు సంబంధించిన వారు, లేదా కన్నడిగులు, ఉత్తరాదికి సంబంధించిన వారు, వీళ్ళు చాలా కీలకంగా చాలా కార్పొరేషన్ స్థానాల్లో వ్యవహరిస్తున్న వేళ వీళ్ళందరినీ సమానంగా దగ్గరకు తీసుకొనకపోతే భారతీయ జనతా పార్టీకి ఇబ్బందులు తప్పవు. ఉత్తరాది వారిని, మహారాష్ట్రీయులను, గుజరాతీయులను, కన్నడిగులను కొంతమేర భారతీయ జనతా పార్టీ దగ్గరికి తీసుకున్న ఆంధ్రుల విషయంలో ఎందుకో భారతీయ జనతా పార్టీ వెనకబడుతోంది. ఆంధ్రుల నమ్మకాన్ని చూరగొనడంలో మాత్రం విఫలమవుతోంది. దీని ఫలితం గత మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లోనూ, అసెంబ్లీ ఎన్నికల్లోనూ, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొంతమేర మనకు కనపడింది. ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ అన్ని వర్గాలను కలుపుకొని అందరు ఓటర్లను, అన్ని ప్రాంతాల వారిని కలుపుకొని ముందుకు వెళితే తప్ప హైదరాబాద్ నగరంలో విజయం సాధ్యం కాకపోవచ్చేమో. ఈ దిశగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం, అది కూడా రాబోయే రోజుల్లో బాధ్యతలు చేపట్టబోయే కొత్త అధ్యక్షుడు పనిచేస్తేనే హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా గ్రేటర్ కార్పొరేషన్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి కొంత ఊరట లభించే అవకాశం ఉంటుంది. లేదంటే మరోమారు పరాజయం తప్పదు.